ఏందన్నా నువ్వు?
ఏందమ్మా ఇంతసేపు నేను చెప్పింది రెడీ చేసావా?
అన్నా మొన్నంటే ఏంటో ఈజీగా అయిపోయింది, ఇప్పుడు ఎందుకో కొంచెం కష్టమవుతుంది అనిపిస్తుంది అన్నా.
అందుకే ఈసారి మనం వద్దు, ఉమాగాడి చేత చేపిద్దాం.
ఉమాగాడు అంత చేయలేడేమో అన్నా. ఉండు వాడికి ఫోన్ చేస్తా. ఉమా, ఇప్పుడు నీకు ఒక ముఖ్యమైన పని చెప్తా, చేయాలి నువ్వు.
ఏం చెయ్యాలి వదినా?
నీకెందుకు బే, చెప్పింది చెయ్యి.
ఆ ఓకే బావా.
అలా వాకింగ్కి వచ్చా హారికో?
అన్నయ్య, ప్రియా కళ్ళు తిరిగి పడిపోయింది, తొందర రా అన్నయ్య.
ఏం లేదు, నువ్వు చెప్పు.
ఏంటన్నా ప్రియా పడిపోయిందంటే పట్టించుకో.
బా పడిపోయింది అన్నావు, ఎక్కడ పోయిద్ది? అక్కడే పడి ఉండిద్ది, ఉండు.
ఏంటన్నా అలా అంటావు, తొందర రా అన్న, రా అన్న. ఇదిగో చూడన్నా.
What something fish. ఈ అమ్మాయిని చూస్తే కళ్ళు తిరిగి పడిపోయినట్లేదురా, ఏదో పడుకున్నట్టుంది.
ఏంటన్నా అలా అంటావు, వదినకి బాగాలేదంటే?
ఇప్పుడు ఏమంటావురా, బతకదంటావా?
ఏంటన్నా హెల్ప్ చేస్తావు అనుకుంటే.
హెల్పా? పనిలో పని చెయ్యో కలా తీసేద్దామని నెల నెల పింఛనైనా వచ్చింది. ఇలా నరికి ఇలా తీసేయడమే.
నిజంగా డబ్బులు వస్తాయి అన్నయ్య?
ఎందుకు రావురా?
దుర్మార్గులారా, మనిషికి బాగాలేదంటే కాలు చేతులు తీసేద్దాం అనుకుంటారా? ఛీ!
ఒకసారి మోసం చేసావు, క్షమించే, ఎందుకంటే నేను మంచోడిని కాబట్టి. మళ్ళీ నమ్మడానికి నేను ఎదవని కాదు.